జై భీమ్ మిత్రులారా, జూలై 7 ఎంఆర్పిఎస్ ఆవిర్భవించిన దినాన్ని సామాజిక న్యాయ దినంగా పాటించండి. ఎంఆర్పిఎస్ ఒక కుల ఉద్యమం కాదు, ఎంఆర్పిఎస్ ఒక సామాజిక ఉద్యమం. ఉమ్మడి షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి అందరికీ వారి వారి జనాభా నిష్పత్తి ప్రకారము వారికి దక్కవలసిన హక్కుల కోసం గత 30 సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉంది. అంతేకాదు, సమాజంలో ఉన్నటువంటి అనేక మంది పీడిత తాడిత ప్రజల హక్కులకి అండగా నిలబడ్డది. ఈ దేశంలో చిన్నారులు గుండె జబ్బులతో ఎంతోమంది చనిపోతూ ఉంటే ఆ గుండె జబ్బుల పిల్లల హక్కుల కోసం పోరాటం చేసింది. అదేవిధంగా వితంతువులు ఎంతోమంది వారికి హక్కులు లేకుండా, పెన్షన్లు లేకుండా సమయంలో వారి హక్కుల కోసం పోరాటం చేసింది. అంతేకాదు, వికలాంగుల కోసం పోరాటం చేసి వారికి పెన్షన్ పెంచిన విషయం మీ అందరికీ తెలుసు. అంతేకాదు, మరి గుజరాత్ లాంటి రాష్ట్రంలో ముస్లిం మైనార్టీల మీద జరిగిన అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి ముందు నిలిచినటువంటి చరిత్ర ఎంఆర్పిఎస్ది. మన రాష్ట్రానికి తీసుకుంటే శంకర్రావు గారు, అదేవిధంగా గీతారెడ్డి గారి పట్ల వివక్ష చూపించినప్పుడు ముందు వరుసలో ఉండి పోరాటం చేసినటువంటి చరిత్ర ఎంఆర్పిఎస్ది. కనుక ఎంఆర్పిఎస్ని ఒక కులకోణంలో కాకుండా ఒక హక్కుల ఉద్యమంగా మనం చూడవలసిన అవసరం ఎంతైనా ఉంది. దక్షిణ భారతదేశంలో ద్రావిడ ఉద్యమం తర్వాత అతిపెద్ద ఉద్యమం ఏదైనా జరిగిందంటే అది ఎంఆర్పిఎస్ ఉద్యమం అని చెప్పక తప్పదు. ఈ దేశంలో గత 100 సంవత్సరాల క్రితమే మరి సంపన్న వర్గాలుగా చెప్పబడుతున్న కొన్ని కులాలు కుల సంఘాల పేరిట ఆస్తులు పెట్టి ఆయా కులాల అభివృద్ధికి పాటుపడిన విషయం కూడా మనకు తెలుసు. అయితే ఆ కులాల యొక్క ప్రభావం ఈ సమాజం మీద అంత లేదు. ఎప్పుడైతే ఎంఆర్పిఎస్ 1996 తన హక్కుల కోసం, ప్రజల హక్కుల కోసం తను ఉద్యమించిందో అప్పుడు దోపిడీకి గురిగా పడుతున్న శ్రామిక కులాలైనటువంటి బహుజన కులాలు అందరూ కూడా వారి వారి కుల సంఘాలు ఏర్పాటు చేసుకొని వారి హక్కుల కోసం పోరాటం చేయటం ప్రారంభించినటువంటి చరిత్ర మన కళ్ళకు కనపడుతూ ఉంటుంది.
ఆ విధంగా అన్ని కుల సంఘాల హక్కుల కోసం పోరాటం చేసే స్ఫూర్తిని కల్పించినటువంటి ఎంఆర్పిఎస్ని మనము ఒక కుల సంఘంగా చూడవలసిన అవసరం లేదు. మిత్రులారా, ఈ దేశంలో అనేక ఉద్యమాలు జరిగినాయి. జాట్స్ ఉద్యమం జరిగింది, పటేళ్ల ఉద్యమం జరిగింది, గుజ్జర్ల ఉద్యమం జరిగింది, కాపు ఉద్యమం జరిగింది. ఇవన్నీ కూడా తమ రిజర్వేషన్ల కోసం పోరాటం చేసినాయి తప్ప ఒక సాంఘిక సమస్యగా ఏదన్నా ఒక అంశాన్ని తీసుకొని పోరాటం చేసిన చరిత్ర మరి వీరికి ఎవరికీ లేదని చెప్పటంలో డౌటే లేదు. కనుక మిత్రులారా, ఇవాళ అంతర్గత వైరుధ్యాలతో ఉన్నటువంటి ఈ బహుజన కులాల మధ్యలో ఉన్నటువంటి ఈ అంశాలు ఏదైతే చిన్న చిన్న విభేదాలు ఏమైతే ఉన్నాయో అవి పరిష్కరించుకోవాల్సిన బాధ్యత రిజర్వేషను లబ్ధిదారులుగా, ఇవాళ ఉద్యోగస్తులుగా, మరి సివిల్ సర్వెంట్స్గా, లా అండ్ ఆర్డర్ అధికారులుగా, ఎగ్జిక్యూటివ్ విభాగంలో పనిచేస్తున్న మనందరము మరి ముందు వరుసలో ఉండి దాన్ని పరిష్కరించుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు బహుజన రాజ్యాధికారానికి ఎవరైతే చేరుకోలేరో ఆ కులాలు అంతరించిపోతాయని చెప్పిన మాటని మనం ఒకసారి విద్యావంతులుగా, మేధావులుగా మనం గుర్తు చేసుకున్నట్టయితే, మరి బహుజనులకు 85%గా ఉన్న బహుజనులకు రాజ్యాధికారం కావాలంటే 85%గా ఉన్న బహుజనుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న అంతర్గత సమస్యలని మనమే పరిష్కరించుకోవాలి తప్ప మరి మనలో ఏ రాజకీయ నాయకుడు జోక్యం చేసుకోవటానికి వీల్లేదు. చేసుకున్నట్టయితే వాడు మన మధ్యలో విభేదాలు ఇంకా పెంచుతాడు. గతంలో మనం చూసాము, జూలై 17న కారంచెడు మీద కమ్మలు దాడి చేస్తే, ఆగస్టు 6న చుండూరులో కాంగ్రెస్ పార్టీ రెడ్లు దాడి చేస్తే, అదేవిధంగా జూన్ 12, 2012న లక్ష్మీపేటలో తూర్పు కాపులు దాడి చేసిన విషయం మనకు తెలుసు. ఈ విధంగా నిరంతరము శ్రామిక వర్గమైన బహుజన కులాల మీద దాడులు జరుగుతూనే పోతూ ఉన్నాయి. మరి వీటినన్నింటిని ఆపాలంటే మన మధ్యలో ఉన్న అంతర్గత సమస్యలని మనం పరిష్కరించుకొని న్యాయబద్ధమైనటువంటి అంశాల మీద నిక్కచ్చిగా మనం మాట్లాడుకోగలిగి బహుజన రాజ్యాధికారం వైపు మనం ప్రయాణం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్తాడు, కులం పునాదుల మీద ఒక జాతిని కానీ ఒక నీతిని కానీ నిర్మాణం చేయలేరని. కనుక ఇవాళ మనం విడివిడి కులాలుగా ఉన్నటువంటి అనేక సబ్బండ వర్గాలని మనం కలిపే ప్రయత్నంలో మేధావులుగా ముందు వరుసలో ఉండి ఆ పాత్ర నిర్వహించవలసిన బాధ్యత మరి ముందు రిజర్వేషన్లు పొంది సివిల్ సర్వెంట్స్గా ఉండి ఎగ్జిక్యూటివ్ విభాగంలో ఉండి ప్రభుత్వాలను నడిపిస్తున్న శక్తి సామర్థ్యాలు కలిగిన మనమే చేయకపోతే మన కోసం ఎవరో వచ్చి చేస్తారనేది వాస్తవం కాదు.
అందుకని హక్కుల కోసం జరిగినటువంటి ఈ దండోరా ఉద్యమాన్ని ఒక కుల ఉద్యమంగా కాకుండా అన్ని కులాలు ఈ దండోరా ఉద్యమాన్ని తమ హక్కుల కోసం జరిగిన ఉద్యమంగా తీసుకొని దండోరా ఉద్యమాన్ని సామాజిక న్యాయ దినంగా పాటించి అందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పించటానికి చేయి చేయి కలపవలసిన అవసరము ఉన్నదని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చెప్తూ జై భీమ్, జై భారత్.